జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తానే మన గవర్నమెంట్ వస్తే ఏం చేయాలని ఒక అవగాహన ప్రకారం ముందే ప్లానింగ్ తయారు చేసుకుని సచివాలయాన్ని వ్యవస్థను తయారు చేసి ఒక కొత్త ప్రపంచాన్ని ఏది జనాలకి ప్రభుత్వానికి జనాలకి మధ్య 2014 11 నుంచి కూడా దూరం పెరిగిపోయింది. దూరం పెరిగిపోవడం వల్ల సర్వీస్ తగ్గిపోయింది. ఆ సర్వీస్ని దగ్గరికి జనాల దగ్గర తీసుకురావాలనే ఉద్దేశంతో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి పర్మనెంట్ ఉద్యోగులను 1,30,000 మందిని తీసుకుని మళ్ళీ ఇంకొక 1,00,000 మందిని వాలంటీర్లు దరిదాపులుగా తీసుకుని వాళ్ళ ద్వారా ఏం చేశాడంటే ప్రతి గడప గడపకి సంక్షేమ పథకాలను కానీ ఏదైనా సరే గవర్నమెంట్ పథకం అనేది సంక్షేమ పథకం అవ్వచ్చు, ఎరువులు ఇవ్వడం అవ్వచ్చు, పురుగు మందులు ఇవ్వడం అవ్వచ్చు, ఆధార్ కార్డు అవ్వచ్చు, పెన్షన్ అవ్వచ్చు, ప్రతిదీ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి కార్యక్రమాన్ని ఒక గడప దగ్గర తీసుకొచ్చే కార్యక్రమం చేపట్టి, ఎందుకంటే ఇదివరకు పెన్షన్ తీసుకోవాలంటే ఏం జరిగేవాళ్ళు 2014 నుంచి 19కి ఏం చేసేవాళ్ళు అంటే అకౌంట్లు వేసేవాళ్ళు. ఫస్ట్ తారీఖు నుంచి 10వ తారీఖు లోపు అకౌంట్లు వేస్తే ఏం చేసేవాళ్ళు ముసలోళ్ళు పాపం ఒక ఊరు నుంచి పల్లెటూరు నుంచి బ్యాంకులకు వచ్చి బ్యాంకులు పడుగులు పడి చచ్చిపోయిన రోజులు కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి ఫస్ట్ తారీఖు ఇంటికి తీసుకెళ్ళి పొద్దున్న 6 గంటలు తలుపు కొట్టి ఇదిగో మా అమ్మగారు మీ పెన్షన్, ఇదిగో తాతగారు బాబాయ్ గారు అనుకుంటే తీసుకెళ్ళేస్తారని చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు గమనించారు లేదా, పల్లెటూరులోకి వెళ్ళి కుర్రోళ్ళని టచ్ చేసిన కుర్రోళ్ళ తర్వాత ముసలోళ్ళని టచ్ చేయండి, ఏం చెప్తారంటే జగన్ మాకు దేవుడయ్యా, మా అబ్బాయి అయ్యా, మా మనోడయ్యా, మా కొడుకయ్యా, ఇంటికి తీసుకొచ్చేస్తున్నాడా మేము వెళ్ళలేకపోతే అని చెప్తున్నారు. ఆ వ్యవస్థను తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అండి. మళ్ళీ తర్వాత ఆర్బీకే రైతు వ్యవస్థ, రైతులకి రైతు భరోసా వేస్తానే రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి, ఇదివరకు మేము పల్లెటూరు నుంచి ఒక పట్టణంలో ఉన్న రైతు ఏఓ గారు ఆఫీస్కి వచ్చి ఈ మినువులు తీసుకోవాలంటే అక్కడ, లేకపోతే ఏరుశనగలు తీసుకోవాలంటే అక్కడ, లేకపోతే ఎరువులు తీసుకోవాలంటే టౌన్కి వచ్చి తీసుకోవాల్సి వచ్చేది. కానీ ప్రతి ఊరికి ఊర్లో రైతు ఆర్బీకి ఏర్పాటు చేసి ఆ ఊళ్ళో తీసుకొచ్చేసి ఒక దానికి సంబంధించిన అధికారులను వేసాడు. శుభ్రంగా హ్యాపీగా వాళ్ళ పరిపాలనలు చేసుకుంటున్నారు. సర్వేర్లను ఏర్పాటు చేశాడు, మామూలు ఇంజనీరింగ్ అసిస్టెంట్ని ఏర్పాటు చేశాడు, డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేశాడు. అసలు ఏం లేదు, ఏ పని అయినా సరే దర్జాగా వెళ్ళటం, పంచాయతీ కూర్చోవడం, సచివాలయంలో కూర్చోవడం, చేయించుకోవడానికి అలవాటు చేశాడు జనాల్ని. ఒక సొంత కొత్త వ్యవస్థని ఏర్పాటు చేసి ఆ వ్యవస్థ ద్వారా ప్రభుత్వానికి దగ్గర చేశాడు పరిపాలనని.